Hi everyone, welcome to our channel Lowkhya's Collections. చూసారు కదా, మరో కొత్త మోడల్తో మీ ముందుకు వచ్చాను. ఇవన్నీ కూడా మనకి బ్రైడల్ వెడ్డింగ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ మన బడ్జెట్ రేంజ్లో వస్తాయి. మనకి మార్కెట్లో ఇవి ఐదు వేల ఆరు వేలు అలా సేల్ చేస్తున్నారు. మనకు కేవలం హోల్సేల్లో రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. మీకు ఈ శారీ ఈ ప్రైస్కి వర్తబుల్ కాకపోతే నాకు రిటర్న్ చేసి ఇచ్చింది శారీ కూడా. మీకు పక్క క్వాలిటీతో నేను ఇస్తున్నానండి శారీ. ఇవన్నీ కూడా మనకి కేవలం రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇందులో మనకి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, కుట్టు బార్డర్ ఉన్నాయి, ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇందులో మీకు ఏ శారీ అయినా కావాలితే మన వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీకు కొన్ని శాంపిల్కి చూపిస్తాను, మన శారీ అనేది ఎలా వస్తుంది అనేది కొన్ని కలర్స్ శాంపిల్ చూపిస్తానండి. ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్న కలర్ వచ్చి లెవెండర్ కలర్ వస్తుందండి. చూడండి, లెవెండర్ కలర్ మన మనకు బార్డర్ కంచి బార్డర్ వచ్చి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్తో మొత్తం ఆల్ అవుట్ డిజైన్ వస్తుందండి. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్. డిజైన్స్ కూడా మంచి న్యూ డిజైన్స్ ఉన్నాయండి. అన్నీ కూడా మనకి కొత్త కొత్త డిజైన్స్లో వచ్చాయి. ఇదైతే లైట్ బేబీ పింక్ అండి. చూసారా, లైట్ బేబీ పింక్ వస్తుందండి సారీ. ఇది కూడా మనకి కేవలం రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. చిన్న చిన్న ఫ్లవర్స్తో మొత్తం డిజైన్ వచ్చి మనకి కంచి బార్డర్ వస్తుంది. పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి ఇవి. ఇవి కూడా మనకి నైట్ టైం ఫంక్షన్స్ కానీ రిసెప్షన్స్ కానీ చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంటాయి ఇవి కూడా. మీకు నెక్స్ట్ వచ్చి ఇది చూడండి, ఇదైతే మంచి మనకి మీనా వర్క్ డిజైన్ వచ్చిందండి సారీ. చూసారా, ఇది మీనా వర్క్ డిజైన్ వచ్చి మనకి కంచి బార్డర్ వచ్చిందండి. మొత్తం ఇలా మీనా స్టైల్ వచ్చి ఇది కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. మనకి వీడియో కనుక మీకు సరిగ్గా కనిపించకపోతే ఒకసారి నాకు మెసేజ్ చేస్తే ఫొటోస్ అన్నీ మీకు క్లారిటీగా పెడతానండి. ఏ డిజైన్ ఎలా ఉంది అన్నీ కూడా మీకు ఫొటోస్ పంపించడం జరుగుతుందండి. ఇదైతే మనకి మనకి ప్యూర్లో ఏ డిజైన్స్ అయితే ఉంటాయో అవే డిజైన్స్లో మీకు సెమీలో తీసుకొచ్చామండి ఇవన్నీ కూడా. చూసారా, ఇది ఇది మొత్తం మనకి ఎలా వచ్చిందో డైమండ్ షేప్ డిజైన్ వచ్చి కంచి బార్డర్ వచ్చిందండి. ఈ బార్డర్ కూడా మనకి కుట్టు బార్డర్ స్టైల్ వచ్చిందండి. ఇది ఇది కూడా కేవలం రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి మీనా వర్క్ స్టైల్లో వచ్చిందండి. శారీ మొత్తం కూడా మనకి టిష్యూ వర్క్ వస్తుందండి శారీ. ఇది కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇదైతే మనకి కుట్టు బార్డర్ వచ్చిందండి ఏకంగా. చూడండి, ఇది రెడ్ కాంబినేషన్ వచ్చి లైట్ గ్రీన్లో వచ్చిందండి. ఈ శారీ కూడా మంచి కాంబినేషన్ అండి. రేటు కూడా చాలా వీలుగా ఉందండి. మెయిన్ మనకి rate rate and quality quality కూడా మనకి ఈ రేట్లో ఈ క్వాలిటీ అంటే చాలా మంచి క్వాలిటీ అండి. ఇది మన బార్డర్ చూడండి, కంచి బార్డర్ వచ్చి ఇది కూడా కుట్టు స్టైల్లో వచ్చిందండి. చూడండి, మొత్తం మనకి శారీ అంతా మనకి మీనా వర్క్ స్టైల్ వస్తుంది. మనకి నెక్స్ట్ వచ్చేది ఒకసారి శారీ ఓపెన్ చేసి చూద్దామండి. ఈ శారీ వచ్చి మనకి రెడ్ కాంబినేషన్లో వస్తుందండి. మనకి ఇలా చిన్న చిన్న డిజైన్ వచ్చి మనకి కంచి బార్డర్ కుట్టు స్టైల్లో వచ్చిందండి శారీ కూడా. మనకు మొత్తం ఇలా మీనా వర్క్ డిజైన్లో చిన్న చిన్న డిజైన్ వచ్చింది శారీ. ఒకసారి శారీ ఓపెన్ చేస్తున్నాను. ఈ శారీ వచ్చి మనకి మార్కెట్లో ఐదు వేల అలా సేల్ చేస్తున్నారు. మన దగ్గర కేవలం శారీ వచ్చింది రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే అండి. చూసారా, శారీ మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. చిన్న చిన్న డిజైన్ వచ్చి క్లారిటీగా కనపడుద్ది మీకు. ఒకవేళ మీకు డిజైన్ ఏమైనా క్లారిటీ లేకపోతే ఒకసారి నాకు కాంటాక్ట్ చేస్తే మీకు కన్ఫామ్గా మీకు ఫొటోస్ పెడతానండి. ఇవన్నీ కూడా మన దగ్గర ఫొటోస్ ఉన్నాయి. మన బార్డర్ కూడా చాలా రిచ్గా వచ్చిందండి. ఈ శారీ కూడా పళ్ళు వచ్చి మనకి సింపుల్ పార్ట్లో మనకి పళ్ళు పళ్ళు పట్టింది. ఇది కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇది ఫైన్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. లైట్ వెయిట్ అండి. మనకి ఇంత వర్క్ వచ్చి ఈ శారీ అనేది చాలా లైట్ వెయిట్గా వచ్చింది శారీ ఇది. ఇందులో మీకు ఎటువంటి మిస్టేక్లు అటువంటి ఏముండవు. మీకు పక్కా క్వాలిటీ. ఇది కూడా మంచి క్వాలిటీలో వచ్చిందండి. కలర్ చూసారు, ఇది ప్యాస్టల్ కలర్ వచ్చిందండి. ఆనంద్ బ్లూ బార్డర్ వచ్చి శారీ మొత్తం కూడా లైట్ కలర్ వచ్చిందండి. మన ఫంక్షన్స్ కానీ దేనికైనా మనకు చాలా రిసెప్షన్కి అయితే చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. ఒకసారి చూడండి, ఇది చూసారు, మన శారీ మొత్తం కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చిందండి. చిన్న చిన్న డిజైన్ వచ్చి కంచి బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి, మనకి క్లారిటీగా కనపడుద్ది డిజైన్. చూసారా, మనకు బార్డర్ కూడా కంచి బార్డర్ వచ్చి మొత్తం కూడా చిన్న చిన్న డిజైన్ వచ్చింది. మనకు పళ్ళు పట్టింది, పళ్ళు పట్టింది. ఇది కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇదైతే మార్కెట్లో మనకి ఐదు వేలు వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏ ప్రైస్ అయితే ఆ ప్రైస్ సేల్ చేస్తారో మనకి కేవలం రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే అండి ఇవి. ఇందులో మీకు ఈ ప్రైస్కి శారీ వర్తబుల్ కాదంటే నాకు రిటర్న్ చేసేయండి. ఇందులో ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఇది కూడా మనకి మంచి డిజైన్లో వచ్చిందండి. Grey combination with dark green. మొత్తం గ్రే కాంబినేషన్ వచ్చి మనకి శారీ మొత్తం డార్క్ గ్రీన్ బార్డర్ వచ్చిందండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, శారీ మొత్తం కూడా డిజైన్ చూసారా, మొత్తం శారీ డిజైన్ వస్తుందండి. ఇలా మన పళ్ళు పాటు వచ్చింది. ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్ వస్తుందండి మనకి. ఇది కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇప్పుడు మనకి ఇప్పుడు వచ్చి మనకి సీజన్, పెళ్ళి సీజన్ కాబట్టి ఇవన్నీ కూడా మనకి చాలా ఆఫర్లో పెట్టామండి. అన్నీ కూడా ఎన్ని హోల్సేల్ ప్రైజెస్ అండి. ఇందులో మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు, మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకుని మన దగ్గర తీసుకొచ్చండి. ఇందులో ఇవైతే మాత్రం పక్క హోల్సేల్లో ఇస్తున్నామండి మీకు. ఇది కూడా మనకి పింక్ కాంబినేషన్ వచ్చింది. మీకు ప్రతిసారి కూడా ఓపెన్ చేస్తాను. డిజైన్ చూసారా, డిజైన్ కూడా మనకి పింక్ పింక్ కలర్ బార్డర్ వచ్చి మొత్తం శారీ మొత్తం కూడా మనకి ఇలా మీనా వర్క్ డిజైన్ వచ్చిందండి శారీ. ఒకసారి శారీ ఓపెన్ చేస్తున్నాను. ఇదిగో శారీ మొత్తం కూడా మనకి ఇలా మీనా వర్క్ డిజైన్ వచ్చి మనకు పళ్ళు పాటు పళ్ళు పాటు వచ్చి మనకి ఇలా పళ్ళు గ్రాండ్గా వచ్చిందండి. ఇది వచ్చి బ్లౌజ్ వచ్చిందండి. మన బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చిన్న చిన్న డిజైన్ వచ్చి మన శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుందండి. ఇది కూడా కేవలం రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. మన శారీస్ కానీ మన కలెక్షన్స్ కానీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇందులో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇది కూడా మీనా వర్క్ స్టైల్ వచ్చిందండి ఇది. ఇదిగోండి మీకు శారీ ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. చూసారా, మొత్తం ఇలా డిజైన్ వచ్చి మనకి కంచి బార్డర్ వస్తుంది. మీకు ప్రతి శారీ ఓపెన్ చేస్తాను. ఇదిగోండి మనకి పళ్ళు వచ్చి రిచ్గా వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది కూడా మనకి చాలా మంచి కాంబినేషన్ వచ్చింది. మన సిల్వర్ జరీ వీవింగ్తో వచ్చిందండి శారీ కూడా మంచి డిజైన్లో వచ్చిందండి. శారీ కూడా చాలా బాగుందండి. మీరే చూడండి ఒకసారి, మంచి కాంబినేషన్లో వచ్చిందండి శారీ ఇది. మనకి ఇది రెడ్ కాంబినేషన్, మనకు ప్యూర్లో ఎటువంటి డిజైన్ అయితే ఉందో సేమ్ అదే డిజైన్ మనం మన సెమీ పట్టులో తీసుకొచ్చామండి. ఈ డిజైన్ చూసారా, మనకి డైమండ్ షేప్లో వచ్చి మొత్తం కంచి బార్డర్ వచ్చింది, రెడ్డిష్ పింక్ వచ్చిందండి. ఇది అయితే మాత్రం చాలా బాగుందండి డిజైన్ కూడా. ఇంకో శారీ మొత్తం డిజైన్ చూసారా, చాలా క్లాస్గా వచ్చిందండి డిజైన్ కూడా. మనకు పళ్ళు పాటు వచ్చి ఇది పళ్ళు వస్తుందండి. ఇది ఇది కూడా కేవలం రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే అండి. ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి. మీకు ఏ శారీ అయినా నచ్చినట్టయితే, కలర్ కాంబినేషన్ నచ్చినట్టయితే మనకు వాట్సాప్ చేయండి. లేదంటే ఒకసారి నాకు కామెంట్లో మీ ఫోన్ నెంబర్ పెట్టారంటే తప్పకుండా నేను మీకు ఫొటోస్ అనేవి షేర్ చేస్తాను. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్ వచ్చింది చూడండి. ఇది చూసారా, డిజైన్ కూడా మనకి మీనా వర్క్ వచ్చి కంచి బార్డర్ వచ్చింది, మొత్తం సిల్వర్ వీవింగ్తో వస్తుంది అండి శారీ కూడా మొత్తం. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను మీకు. ఇది శారీ మొత్తం కూడా మనకి డిజైన్ వస్తుందండి ఇలా. మన పళ్ళు పాటు వచ్చి ఇది వచ్చి మనకి పళ్ళు పాటు వస్తుందండి. ఈ శారీ కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా కలర్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు ఫొటోస్ షేర్ చేస్తాను. అవి ఒకసారి నాకు వాట్సాప్ చేస్తే చాలండి. ఒకసారి నాకు ఆయన మెసేజ్ పెడితే ఇవన్నీ కూడా మీకు ఫొటోస్ పెట్టడం జరుగుతుందండి. ఇది కూడా మనకి లావెండర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఫేమస్ కలర్ అండి, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి ఇది. ఈ కలర్ కూడా మనకి శారీ మొత్తం ఇది ప్యాస్టల్ కలర్స్తో సెల్ఫ్ సెల్ఫ్ వచ్చిందండి, మొత్తం లావెండర్ వస్తుంది. ఇది మన బ్లౌజ్ కూడా లావెండర్ కలర్ వస్తాయండి. ఇదిగోండి పళ్ళు పాటు అండి. ఇది మొత్తం శారీ మొత్తం కూడా మనకి డిజైన్ వచ్చి కంచి బార్డర్ వస్తుంది. ఇది కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇంకొక మంచి కాంబినేషన్ చూపిస్తున్నాను, ఇది చూడండి. ఇది అయితే మనకి చాలా మంచి కాంబినేషన్ వచ్చింది, మంచి పేస్టల్ కలర్లో ఇది ఒక క్లాసిక్ కలర్ వచ్చిందండి శారీ. ఇది ఇది ఒకసారి ఓపెన్ చేస్తున్నాను మీకు. చూసే కలర్ కూడా చాలా క్లాస్గా ఉందండి. మనకి వెడ్డింగ్స్కి అని మనకి మెయిన్ రిసెప్షన్కి అయితే ఈ కలర్ చాలా బాగుంటుందండి. రిసెప్షన్లో కట్టుకుంటే మాత్రం చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. మన పళ్ళు కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్లో సిల్వర్ వీవింగ్తో వచ్చిందండి సారీ.
ఇది ఒక మనకి డిఫరెంట్ డిజైన్లో వచ్చింది. ఇది కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే అండి. ఇందులో మీకు పక్కా క్వాలిటీతో గ్యారంటీతో ఇస్తున్నానండి ఇవన్నీ కూడా. ఇందులో ఎటువంటి మిస్టేక్లు కానీ అటువంటి ఏమి ఉండవు, మీకు మంచి క్వాలిటీతో ఇస్తున్నాను. ఈ శారీ మంచి కాంబినేషన్, చాక్లెట్ కాంబినేషన్ వచ్చిందండి ఈ శారీ. ఇది ఇంకో మనకి డిజైన్ కూడా మనకి మీనా వర్క్ ఫ్లవర్స్ వచ్చి మనకి మొత్తం డిజైన్ ఫ్లోరల్ డిజైన్లా వచ్చిందండి మొత్తం కూడా. సారీ మొత్తం డిజైన్ చూసారు ఎలా వచ్చింది. అది కంచి తెచ్చి మనకి కంచి బార్డర్ వస్తుందండి. కంచి బార్డర్ వచ్చి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు చూసారా మనకి చాలా గ్రాండ్గా వస్తుంది పళ్ళు. పళ్ళులో కూడా మనకి మన శారీ మొత్తం చూడండి ఇది మన శారీ డిజైన్ చాలా మంచి కాంబినేషన్ వచ్చిందండి శారీ. ఇది కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. మనకి wedding collections same already same sari మా దగ్గర ఉందండి. అది కేవలం అదైతే మనకి పదిహేను వేలు అలా పడుతుంది. ఇదే డిజైన్లో మనకి ఇమిటేషన్లో అండి ఇది సేమ్ ఇదే మీకు పక్కా క్వాలిటీ ప్రీమియం క్వాలిటీలో సేమ్ మనకి కేవలం రెండు వేల నాలుగు వందల రూపాయల్లో కూడా సేమ్ డిజైన్ ఇచ్చి సేమ్ షైనింగ్ వస్తుందండి శారీ కూడా. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా క్లాస్గా ఉందండి. కట్టుకుంటే మాత్రం మనకి గోల్డ్ షేడ్ వస్తుందండి. ఇది కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇది వచ్చి మనకి సిల్వర్ షేడ్ వస్తుందండి. ఇది కూడా మనకి pastel colour and self combination వస్తుంది. ఈ శారీ కూడా మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఒకసారి మన ప్రైజెస్ కంపేర్ చేసుకున్న తర్వాత శారీ తీసుకోండి. శారీ వచ్చిన తర్వాత ఈ ప్రైస్ వర్త్ఫుల్ కాదంటే నాకు రిటర్న్ ఇచ్చేయండి, ఆ గ్యారంటీ కూడా మీకు ఇస్తున్నాను. మనకు పళ్ళు పట్టండి, ఇది పళ్ళు వచ్చి ఎలా వస్తుంది, మన శారీ మొత్తం కూడా డిజైన్ వస్తుంది. ఇందులో మాత్రం కలర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు ఫొటోస్ షేర్ చేస్తాను. ఒకసారి నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే చాలండి, మీకు నచ్చిన డిజైన్లస్ అన్నీ ఉన్నాయి, అన్నీ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుందండి. ఇది కూడా గ్రీన్ కాంబినేషన్ వచ్చిందండి, చాలా బాగుందండి. ఇది కూడా pastel colour with self combination అండి మొత్తం శారీ కూడా. ఇదిగో శారీ మొత్తం డిజైన్ వస్తుందండి ఇలా. శారీ డిజైన్ వచ్చి మనకి పళ్ళు పాటు, ఇది పళ్ళు. ఇది కూడా కేవలం రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇందులో ఎటువంటి మిస్టేక్లు అటువంటి ఏమి ఉండవండి, మొత్తం చెక్ చేసి పెట్టినవే. మీకు మిస్టేక్స్ కానీ ఏమీ రావండి ఏ శారీ కూడా, మీకు డౌట్ పడిన అవసరం లేదండి శారీస్లో. మనకి ఇది కూడా మంచి కాంబినేషన్లో వచ్చిందండి. ఇది మీనా వర్క్ స్టైల్ వచ్చిందండి శారీ, గోల్డ్ కాంబినేషన్ వచ్చి మీనా వర్క్ వచ్చిందండి. శారీ చూసారా చాలా గ్రాండ్గా వచ్చిందండి శారీ వర్క్ కూడా మనకి ఇలా చూడండి, మొత్తం మనకి ఇలా వర్క్ వచ్చిందండి. మొత్తం మీనా వర్క్ స్టైల్ వచ్చి చాలా డిఫరెంట్గా వచ్చిందండి వర్క్. ఇది బార్డర్ వచ్చి మనకి కంచి బార్డర్ వస్తుందండి. మనకి టూ సైడ్ కంచి బార్డర్ వచ్చి ఇది పళ్ళు పార్ట్, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. ఇది వచ్చి మనకి బ్లౌజ్ వస్తుందండి. చిన్న చిన్న బుటీస్లో వస్తుంది బ్లౌజ్. ఇది కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇందులో ఇంకా హైయెస్ట్ కాస్ట్ కూడా ఉన్నాయి వెడ్డింగ్ శారీస్. అవి కూడా మీకు వీడియో చేస్తానండి, నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇవి ప్రజెంట్ అయితే మనకి చాలా మంచి క్వాలిటీలో వచ్చాయండి. ఇవి మాత్రం మిస్ చేసుకోకండి. ఇవి ఇది వచ్చి మనకి శారీ మొత్తం వస్తుందండి. కలర్ చూసారా, మనకి డార్క్ గ్రీన్ బార్డర్ వచ్చి మనకి ఇలా ఫ్లవర్లో మనకి మీనా వర్క్ వస్తుందండి. శారీ కూడా మొత్తం కూడా మనకు శారీ మొత్తం వర్క్ వస్తే ఇది ఇది వచ్చి మనకి పళ్ళు పాటు వస్తుందండి. ఈ శారీస్ కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. మనకి grey combination, gold combination. Okay, next combination చూద్దాం. ఇది కూడా మనకి పేస్టల్ కలర్ వచ్చిందండి. ఇది కూడా శారీ నైట్ టైం వేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది శారీ కూడా. శారీస్ అన్ని ఒకసారి మనకి సింపుల్గా చూద్దామండి. ఇది మనకి వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి మీకు సింపుల్గా చూపిస్తాను చూడండి ఒకసారి. మనకు చూసారు, ఇది ఇది వచ్చి మనకి కంచి బార్డర్ వస్తుందండి. మన శారీ మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. ఇది ఒక మనకి రెడ్ కాంబినేషన్లో వస్తుందండి. శారీ కూడా మంచి కాంబినేషన్లో వచ్చిందండి. ఇది మీకు నెక్స్ట్ వచ్చేది గ్రే కాంబినేషన్ వస్తుందండి. శారీ డిజైన్ కూడా మనకి మీనా వర్క్ డిజైన్ వచ్చి మనకి గ్రే కాంబినేషన్ వస్తుందండి. ఇది కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇది కూడా మనకి బ్లూ కాంబినేషన్ వస్తుందండి. చూడండి, ఇది కూడా బ్లూ కాంబినేషన్ వచ్చి మొత్తం శారీ మొత్తం డిజైన్ వచ్చి మనకి కంచి బార్డర్ అనేది వస్తుందండి. ఇది కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇది ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి శారీ. ఇది ఒకసారి మీకు ఓపెన్ చేస్తాను. ఇది మనకి బార్డర్ చూసారు, కంచి బార్డర్ వచ్చి మనకి డిఫరెంట్ గ్రీ షే గ్రీన్ షేడ్లో వచ్చిందండి శారీ కూడా. ఇది కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా మనకి ప్రీమియం క్వాలిటీలో వచ్చింది శారీస్. మొత్తం టిష్యూ వర్క్తో వస్తే ఇదైతే మనకి కుట్టు బార్డర్ స్టైల్ వచ్చిందండి శారీ కూడా. బార్డర్ వచ్చి మనకి మెరూన్ రెడ్ వచ్చి మన శారీ మొత్తం గ్రే కాంబినేషన్లో వచ్చిందండి. ఇది కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇది ఒకసారి చూడండి. ఇది అయితే మనకి చాలా మంచి కాంబినేషన్ అండి. మనకి శారీ మొత్తం కూడా ఇలా లైట్ గ్రే వచ్చి మన కుట్టు బార్డర్ అనేది చిన్న బార్డర్ వచ్చిందండి. మన శారీ మొత్తం కూడా మంచి క్లాసిక్ కలర్తో వచ్చిందండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇదైతే మనకి ప్యూర్లో ఏ డిజైన్ వచ్చిందో మనకి ఈ మనకి బడ్జెట్ రేంజ్లో కూడా సేమ్ డిజైన్లో చేయించాం. ఇది కూడా కేవలం మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. బార్డర్ వచ్చి మనకి రెడ్ కలర్ వస్తుందండి.